ప్రేక్షకులందరికీ హవనిజ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో కుంభరాశి వారికి రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో చూద్దాం. కుంభరాశి అనగానే dhanishta మూడు నాలుగు పాదాలు, satabhishak నాలుగు పాదాలు, poorvabhadra ఒకటి రెండు మూడు పాదాల వారి రాశి వారిగా పరిగణించబడతారు. ప్రతి వ్యవహారంలోనూ ఆచితూచి వ్యవహరించడం మంచిది. ఇంటా బయట కూడా కొద్ద కొద్దిగా ఒత్తిడి వాతావరణం అనేది ఉంటుంది. ఏ పనైనా కూడా చాలా శ్రమతో పూర్తి చేయాల్సి ఉంటుంది. ఏది ఈజీగా అవ్వదు. ఆర్థిక పరిస్థితి నిలకడగా ఉంటుంది. అనవసరమైనటువంటి ఖర్చుల్ని అదుపులో ఉంచుకోవడం ద్వారా పెద్దగా ఇబ్బంది పడకుండా సాగిపోతుంది. ఆరోగ్యము పర్వాలేదనిపిస్తుంది. అలానే పూర్తిగా బాగుండదు, అలానే అసలు బాగాలేకుండా ఉండదు. ముందు కంటే కొంచెం బెటర్గా ఉండి పనుల్ని మాత్రం మీరు చక్కగా పూర్తి చేసుకోగలుగుతారు. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలు పరిష్కారం కావచ్చు. ఎవరితోనూ కూడా ఆర్థిక లావాదేవీలను పెట్టుకోకపోవడం మంచిది ఈ సమయంలో. ఎందుకంటే నష్టపోయేటువంటి, మోసపోయేటువంటి అవకాశం కనిపిస్తుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించండి. ఇద్దరు ముగ్గురు పెద్దల్ని మధ్యలో ఉంచి, ఎవరైనా మధ్యలో ఉండి మాట్లాడితేనే మీకు కొంతవరకు బెటర్. ఎందుకంటే లేకపోతే మోసపోయడానికి ఎక్కువ అవకాశం ఉంది. అలాగే ఉద్యోగంలో అధికారులు మీ పనితీరుతో సంతృప్తి చెందుతారు. వృత్తి వ్యాపారాల్లో స్వల్పమైనటువంటి లాభాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. కుటుంబ వ్యవహారాలు చక్కబడతాయి. ఒకటి రెండు సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇతరుల వ్యవహారాల్లో తలదూర్చకండి, తలనొప్పి వ్యవహారం అవుతుంది. విద్యార్థులు చాలా కష్టపడాల్సి ఉంటుంది. అంత ఈజీగా ఏది రాదు. అదృష్టాన్ని నమ్ముకుని సాగడం వల్ల ఉపయోగం లేదని తెలుసుకోండి. ప్రేమ వ్యవహారాలు కొద్దిగా అసంతృప్తి చోటు చేసుకుంటుంది. పెద్దల అండదండలు మీకు లభించవు. అయితే మీరు కొద్ది కాలం వేచి ఉంచి మళ్ళీ ప్రయత్నం చేయండి తప్ప ఇంట్లోంచి వెళ్ళిపోవడాలు, అనవసరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం ఈ సమయంలో మంచిది కాదు. అలాగే విష్ణు సహస్రనామం పారాయణ చేయడం వలన మీకు కొంతవరకు ఉపయోగం ఉండొచ్చు. వృత్తి ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు ఏర్పడడం, మానసిక ఒత్తిడి ఎక్కువగా అవ్వడం, అలాగే కుటుంబ వ్యక్తులకే ఎక్కువ సమయాన్ని కేటాయించాల్సి రావడం జరుగుతుంది. అలాగే పెద్దల ఆరోగ్యం మీకు కొంత ఇబ్బంది పెడుతుంది. దానివల్ల మీకు మానసికంగా ఒత్తిడి, అలాగే ఖర్చు, అలాగే శ్రమ అనేవి ఉంటాయి. ఆదాయ మార్గాలకు ఇబ్బంది ఏర్పడకుండా లౌక్యంగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే పనులు ఎక్కువగా ఉండడం, ఆదాయం తక్కువగా ఉండడం వలన ఖర్చులు ఎక్కువ అయిపోవడం వలన ఇబ్బంది పడతారనమాట. అలాగే నిరుద్యోగులకు దూర ప్రాంతాల నుండి అవకాశాలు ఏర్పడతాయి. మరింత శుభ ఫలితాలు పొందాలి అనుకుంటే ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయడంతో పాటు నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని, నువ్వులతో చేసినటువంటి ప్రసాదాన్ని ఆలయంలో పంచిపెట్టడం, అలాగే సుబ్రహ్మణ్య ఆరాధన, ఇవన్నీ కూడా మీ సమస్యల నుంచి మిమ్మల్ని బయట వేయడానికి కొంతవరకు మీకు ఉపకరించడానికి అవకాశం ఉంది. అలాగే రథసప్తమి రోజు జిల్లోడాకులతో కలిపి స్నానం చేయడము, అరుణ హోమాన్ని కానీ అరుణ పారాయణ కానీ చేయడము మీకు చక్కటి ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఈ పనులన్నీ కూడా చేయడానికి ఓర్పుని నేర్పుని మీకు ప్రసాదిస్తుంది. మరి మరింత చక్కటి ఫలితాలు పొందడానికి పరిహారాలు పాటిస్తారు కదా. శుభం. ప్రేక్షకులకి హవనిజ నమస్కారం.
ఈ వీడియోలో వృషభ రాశి వారికి ఫిబ్రవరి మాసంలో రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉండబోతుంది రాశి ఫలాలు చూద్దాం. వృషభ రాశి అనగానే కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. ఉద్యోగ జీవితంలో సానుకూల మార్పులు చేర్పులు చోటు చేసుకుంటాయి. బదిలీలకు అవకాశం ఉంది. అధికారులకు మీ మీద నమ్మకం పెరగడం, మీ మీద బాధ్యతల్ని పెంచడం జరుగుతుంది. కొన్ని పనులు వ్యవహారాలను పట్టుదలగా పూర్తి చేస్తారు. ఏ ప్రయత్నం తలపెట్టినా కూడా సఫలమవుతుంది. ఆర్థిక వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించడం, అప్రమత్తంగా ఉండడం చాలా అవసరం. డాక్టర్లు, లాయర్లు వంటి వృత్తుల వారికి అంచనాలకు మించినటువంటి రాబడి పెరుగుతుంది. వ్యాపారాలు కొత్త పుంతలు తొక్కుతాయి. మీరు కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్న వాళ్ళకు కూడా ఈ సమయము చాలా మంచి సమయంగా చెప్పవచ్చు. అయితే నిరుద్యోగులకి మంచి ఉద్యోగం లభించేటువంటి అవకాశం ఉంది. ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టడం మంచిది. పిల్లల నుంచి ఆశించినటువంటి శుభవార్తను అందుకుంటారు. ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. మీకు పెద్దల ఆశీర్వాదం లభించడం, అది శుభకార్యం వరకు వెళ్ళడము జరుగుతుంది. విద్యార్థులకు కలిసి వచ్చే కాలము. మీ ప్రయత్నానికి తగినటువంటి ఫలితాన్ని మీరు అందుకుంటారు. చదువుకోవడం వలన మీరు మరింత మంచి లాభాల్ని పొందుతారని అనుభవపూర్వకంగా మీరు తెలుసుకోగలుగుతారు. అయితే మీకు కుటుంబ సభ్యుల్లో కొంతవరకు భేదాభిప్రాయాలు ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూర్చుని కుటుంబ సభ్యులు ఆచితూచి వ్యవహరించి మాట్లాడుకుని సూచనలు పెద్దలవి తీసుకుంటూ ముందుకు వెళ్ళడం వలన ఈ విభేదాల్ని తగ్గించేటువంటి అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగుల్లో అంకిత భావంతో ముందుకు వెళ్తారు. నిరుద్యోగులు శుభవార్తలు అందుకుంటారు. అవసరానికి సరిపడే విధంగా ఆదాయాలు ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో చిన్నపాటి జాగ్రత్తలు అవసరము. ఈ రాశివారు కృష్ణాష్టకాన్ని పఠించడం, అలాగే దుర్గాదేవిని స్తోత్రాన్ని పఠించడము వలన చక్కటి ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. అలాగే ఎరుపు రంగు వస్త్రధారణ మీకు మరింత శుభదాయకమవుతుంది. అలాగే ఎవరైనా చిన్న పిల్లలకి ఎరుపు రంగులో ఉండేటువంటి మిఠాయిలు తినిపించడం కూడా మీకు మరింత చక్కటి ఫలితాలను ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. పిల్లల వివాహం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి పెద్దలకి ఆనందకరమైనటువంటి సంఘటనలు ఏర్పడతాయి. చక్కటి వివాహ సంబంధం కుదరడం, పిల్లల వివాహాన్ని మీరు జరిపించడం, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు అందరితోటి మీరు సమయం ఆనందంగా గడపడం అనేది ఆనందాన్ని ఇస్తుంది. అయితే ఎక్కువగా ఖర్చు ఉంటుంది. ఎందుకంటే శుభకార్యం కానీ, ఇటు బంగారు నగలు కొనడం కానీ, ఇంటికి కావాల్సిన గృహోపకరణాలు కొనడం కానీ ఖర్చు అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే అనుకున్న సమయానికి మీకు డబ్బు అందడం, అలాగే లోన్లు ఏమైనా తీసుకుంటున్న వాళ్ళకి పెద్దగా ప్రయాస లేకుండానే లోన్లు లభించడం, ఇవన్నీ కూడా మీకు ఆనందాన్ని ఇస్తుంది. అయితే పిల్లల మధ్య విభేదాలు రాకుండా చూసుకోండి. అది పెద్దల జోక్యంతో వాటిని సమసిపోయేట్టు చేసుకోవడం వలన మంచిది. అలాగే కోర్టు కేసులు ఉన్న వాళ్ళకి ఈ సమయంలో శుభవార్తలు వినే అవకాశం ఉంది. మీ వైపుగా వాదన మీకు రిపీట్ మీ వైపు కోర్టు వ్యవహారాలు పాజిటివ్గా మారేటువంటి అవకాశం ఉంది. ఇది కూడా మీకు ఆనందకరమైనటువంటి విషయమే. అయితే పెద్దల ఆరోగ్యం విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. విద్యార్థుల విషయంలో చూస్తే వాళ్ళకి శ్రమకు తగినటువంటి ఫలితం లభిస్తుంది. కాకపోతే ఖచ్చితంగా వాళ్ళు శ్రమ పడితేనే ఫలితం ఉంటుంది అని నమ్మాల్సి ఉంటుంది. వాళ్ళు ఖచ్చితంగా కృషి చేయాల్సి ఉంటుంది. అప్పుడే చక్కటి ఫలితాన్ని అందుకుంటారు.
అందరికీ హవనిజ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో వృశ్చిక రాశి వారికి రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో ఈ వీడియోలో చూద్దాం. వృశ్చిక రాశి అనగానే విశాఖ నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాల వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. కొద్ది ప్రయత్నంతో ఆర్థిక పరిస్థితి మెరుగుపడేటువంటి అవకాశం ఉంది. ఒకటి రెండు ముఖ్యమైనటువంటి ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. బంధువుల నుంచి శుభవార్తలు వింటారు. ఆహార విహారాల్లో అతి జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పడుతుంది. వృత్తి వ్యాపారాలు సానుకూలంగా సాగిపోతాయి. ఉద్యోగ ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. బంధువర్గంలో పెళ్లి సంబంధం కుదిరేటువంటి అవకాశం ఉంది. అయితే ప్రముఖులతో మీకు సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. వాళ్ళ ద్వారా మీకు అనుకోకుండా ఎన్నో పనులు జరిగేటువంటి అవకాశం ఉంది. కొద్ది శ్రమతో ముఖ్యమైనటువంటి పనులు పూర్తి అవుతాయి. విద్యార్థులు బాగా శ్రమపడాల్సి ఉంటుంది. శ్రమకు తగిన ఫలితం మాత్రమే లభిస్తుంది. ఉత్తిగా అదృష్టాన్ని నమ్ముకొని ముందుకు వెళ్దాం అనుకుంటే ఇబ్బంది పాలవుతారు. అలాగే ప్రేమ వ్యవహారాలలో స్వల్పంగా సమస్యలు తప్పకపోవచ్చు. మీ పెద్దల ఆశీర్వాదం మీకు లభించకపోవచ్చు. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి. అలాగే ముఖ్యమైనటువంటి ప్రయత్నాలన్నీ కూడా కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా మోసం చేయడానికి అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని అందిపుచ్చుకునే వాళ్ళు మిమ్మల్ని మరింత ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అయితే కొన్ని విషయాల్లో చాలా ఉత్సాహంగా పనిచేస్తారు. అనుకున్నటువంటి పనులను పట్టుదలతో సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఆర్థికంగా మంచి అవకాశాలు అందిపుచ్చుకుంటారు. కుటుంబ వ్యవహారాల్లో భాగస్వామి నిర్ణయాలకి ప్రాధాన్యత ఇవ్వడం అవసరం. గత వివాదాలను పరిష్కరించుకోగలుగుతారు. మరి ఆదిత్య హృదయాన్ని పఠించడం, సుబ్రహ్మణ్యాష్టకాన్ని పఠించడం, నవగ్రహ ఆలయాల్లో పూజలు వంటి వాటి వలన చక్కటి ఫలితాలు ఉంటాయి. అలాగే పసుపు రంగులో ఉండేటువంటి గుండ్రటి తీపి పదార్థాలు, లడ్డూలు లాంటివి గురువుకి సమర్పించడం ద్వారా మరింత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంది. మరి ఈ పరిహారాలు పాటించి చక్కటి ఫలితాలు పొందుతారని ఆశిస్తూ నమస్తే.